Garuda Express, an international courier service.
సినిమాని వ్యాపారంలాగే చూసే nagarjuna తన సొంత బ్యానర్పై తీసే సినిమాల విషయంలో చాలా పొదుపు పాటిస్తుంటారు. తక్కువ బడ్జెట్ ఉంటేనే ఆయన ఏ సినిమాకైనా గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. భారీ సినిమాలకి వీలైనంత దూరంగా ఉండే nagarjuna తన కొడుకుల మొదటి సినిమాలను కూడా సొంత బ్యానర్లో చేయలేదు. naga chaitanya మొదటి సినిమా ఫ్లాప్ అయినప్పటికీ akhil మొదటి సినిమాని మళ్లీ బయట నిర్మాతలకే ఇచ్చారు. తన సొంత బ్యానర్లో తీసుకున్నట్లయితే సినిమా బాగా రావడం లేదనిపిస్తే జరిగిన నష్టాన్ని భరించి షూటింగ్ ఆపేయచ్చు లేదా రీషూట్ చేయొచ్చు. బయటి బ్యానర్స్లో అవి కుదరవు కదా. అదంతా తెలిసి కూడా akhil సినిమాని వేరే నిర్మాతకి ఇచ్చి నష్టపోయాడు. తనయులని స్టార్లుగా మలచాలంటే ఇక తాను వ్యాపార లెక్కలు చూసుకోకూడదని, వారిని ఎస్టాబ్లిష్ చేసేందుకు ఎంత ఖర్చైనా భరించాలని నాగ్ డిసైడ్ అయ్యారు. అందుకే చైతన్య రారండోయ్ వేడుక చూద్దాం చిత్రాన్ని రీషూట్ అయినా చేసుకోమంటున్నారే తప్ప కాంప్రమైజ్ కావడం లేదు. అలాగే akhil రెండో సినిమాకి కూడా దర్శకుడు విక్రమ్ కుమార్ అడిగిన దానికల్లా ఖర్చుకు వెనకాడకుండా సై అంటున్నారు. నాగ్లో ఈ మార్పుతో అక్కినేని యువతరంగాలిద్దరూ పెద్ద స్టార్స్ అయిపోవడం తథ్యమని అభిమానులు ఆనందంగా ఉన్నారు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.